దానికంటే చాలా ఇగో చాలా మంది చూస్తారు పబ్లిక్
జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలి సరదాగా.
చూస్తుర్రు ఏంటి ఎంటర్టైన్మెంట్ ఉంది కృష్ణాగాంధీ పార్క్ రండి మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటది.
ఓ
ఏముంటది లోపల అంతా ఏముంటది
ఏముంటది, లవ్లు చేసుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, ఫుడ్ దొంగతనాలు చేసుకుంటారు, ఆ లేకపోతే కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, లేకపోతే ఒకరి మీద ఒకరు సొడ్లు సాడీలు చెప్పుకోవడము. ఆ బిగ్ బాస్ ఆకలి అవుతుంది, బిగ్ బాస్ బూస్ట్ పంపిండి బిగ్ బాస్ ఏంది అది
పెట్టన్నా అది మైక్ అన్నా.
అంటే మీరు చూడండి ఇవన్నీ ఎట్లా చెప్తున్నారు?
మరి
ఇదంతా బిగ్ బాస్ అయితే కృష్ణాథ్ పార్క్ లో ఉందన్నమాట బిగ్ బాస్ మొత్తం.
దానికన్నా మంచిగా ఉంటది ఈడ. ఆ పిల్లలని ఇంతసేపు చూడొచ్చు, అటు పోతే లవర్ను చూడొచ్చు, ఇటు పోతే ముసలోళ్ళని ఎక్సర్సైజులు చూడొచ్చు, ఇటు వస్తే ఇంటర్వ్యూలు చూడొచ్చు, మంచి ఎంటర్టైన్మెంట్
అక్కడ చూస్తే ఓన్లీ ఎమోషన్లు తప్ప సొల్లు తప్ప ఏముండదు.
ఏముండదు, అంత వేస్ట్ ఆడ.
అంతే అంటారా? ఇప్పుడు జనాలు ఏ ప్లీజ్ కామెంట్
సో ఏ దానికి ఉపయోగము? మళ్ళీ అందులో అందరినీ పేదలను తీసుకుంటాడా? లేదు మంచిగా ఎవరు ఫేమ్ లో ఉంటే వాళ్ళనే తీసుకుంటుండు ఇంకొకటి అంకిత నాయుడు అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయింది.
అవును. పేదల్ని తీసుకుంటే వాళ్ళన్నా బాగుపడతారు కదా.
ఆమెను ఏదో గతంలో అన్ని బె- అల్లు ఇతరాలు అదే చేసి బతికే వాళ్ళు. ఆ వీడియోలు చూసి "ఆ, నువ్వు సెట్ కావు అనేసి అంకిత నాయుడిని వెళ్ళగొట్టినారు. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు బిగ్ బాస్ షోలేకి వచ్చినా కరెక్ట్ గా ఉందా లేదా అది చూసుకోవాలి. ఏదో గతం చూసి ఇప్పుడు తీసేయడం అది తప్పు కాదు కదా.
అంతా డబ్బులు ఉన్నోళ్ళే ఉన్నారు, అంతా లేని వాళ్ళని తీసుకుంటే వాళ్ళన్నా డబ్బులు
అంత ఫేక్ అది ఆ, మరి
ఇప్పుడు ఆ చిట్
సంపాదించుకుంటారు కదా.
పేదలను తీసుకోండి
అలేఖ్య ఇప్పుడు అలేఖ్య చిట్టి పికల్స్ వాళ్ళని తీసుకున్నారు అట్లా అలాంటి వాళ్ళు ఓకేనా
చూసిన వాళ్ళు అంతా పేదోళ్ళే కదా
ఎందుకు ఓకే అవుతారు అంత వేస్ట్ అని
ఆ.
అంటే రీతు చౌదరి వాళ్ళు కూడా ఉన్నారు కదక్క వాళ్ళు ఓకేనా?
ఇప్పుడు రీతు చౌదరి కూడా చాలా మంచిగా ఆడుతున్నది.
చెప్పక
ఏ ప్రతి ఒక్కరు మంచిగా లవ్ ట్రాక్లు అవి పవన్ కళ్యాణ్ కూడా బాగానే ఉంది.
రీతు చౌదరి నాకు తెలిసి లాస్ట్ వరకు ఉంటది. ఇన్ని అవుతుందో కాదో తెలియదు కానీ లాస్ట్ వరకు ఉంటది బిగ్
ఎందుకు
అంటే ఆమె.
బాస్ షో అంతా ఆమె మీదే నడుస్తుంది.
ఎందుకంటే?
అప్పుడు హరిత హరీష్ గారు ఎలిమినేట్ అయిపోయారండి ఎలిమినేషన్ ఫెయిర్ అంటే అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇవ్వని మనిషి.
సార్ అందుకే.